నమస్కారం అండి మంత్రి గారు.
నా తగిలింది, నా తగిలింది.
అబాబా, ఈ రాష్ట్రానికే మంత్రినే నేనొస్తే లేవట్లేదు, దండం పెట్టట్లేదు. ఎవరు?
వాళ్ళ సోంబేరి గ్యాంగ్ సార్.
సోంబేరి గ్యాంగా అయితే అభినందించాలా? ఎదిక్కివో.
నా తగిలింది బాస్.
బాగుంటారా? Very good. ఇప్పుడు చూడు, మంది తగలాలి. తగల.
ఏమయ్యా కుర్రోళ్ళు ఎట్టున్నారు?
ఎవరండి మీరు?
క్రీడా మంత్రి, యూత్ నాయకుడు ఈయన తెలియదా?
యూత? 60 దాటిన వాళ్ళని యూత్ అంటారా?
ఈ మధ్య ఏమైనా బిల్ పాస్ చేశారేమో.
ఒరే ఒరే ఒరే, మనం చెరువు గట్టుకాడ చెంబట్టుకొని కూర్చుంటే వచ్చి ఓట్లు అడిగాడే ఆయనే రైనా?
కరెక్ట్ కరెక్ట్.
స్పాట్తో సహా గుర్తుపెట్టుకున్నారు. ఏం చేస్తున్నారు పిల్లకాయలు?
ఆ పక్కాగా మిమ్మల్ని ఫాలో అవుతున్నాం, మీరే మాకు ఆదర్శం.
ఆయన మీకు ఆదర్శమైంది సోంబేరి వల్లరా. ఏంటి సార్, మా ఊళ్ళో మీకు ఫ్యాన్స్ అసోసియేషన్ పెడదామంటే ఏంటి తిడతాడు?
నువ్వు ఆగరా, నువ్వు నచ్చావు తమ్ముడు, పెట్టుకో.
ఓకే ఓకే. మీరు ట్రైనింగ్ ఇస్తే రాజకీయాల్లో మేము షైన్ అవుదాం అనుకుంటున్నాం.
వద్దు, రాజకీయము ఫ్యాక్షనిజం అందరు కలిసి రావు.
ఏ
దానికి చాలా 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 క్వాలిఫికేషన్లు కావాలా.
ఏంటవి?
ఏవుతా, డాక్టరు కావాలంటే ఒక్క MBBS degree చాలు, ప్రొఫెసర్ కావాలంటే ఒక్క PhD చాలు, ఇంజనీరు కావాలంటే BE BTech, software engineer కావాలంటే MCA MS చాలు. కానీ స్వార్థ రాజకీయ నాయకుడు కావాలంటే 1.25 లక్ష కాదు, 1.25 లక్ష క్వాలిఫికేషన్లు కావాలిరా.
ఏంటవి?
లంచగొండి బామ్మరిది, తేలుకొండి బావగారు, దొమ్మి చేసే తమ్ముడు, అమ్మను అమ్మే అన్నయ్య, కూనీకోరు కొడుకు, దగాకోరు షడ్డకుడు, రేపిస్టు మేనల్లుడు, శాడిస్టు తోడల్లుడు.
వీళ్ళుంటే చాలా
చాలా ఇంకా కావాలి.
అవేంటి?
గుంటనక్క బుర్ర, తోడేలు గుండెకాయ, ముద్దేనుగు చర్మం, దున్నపోతు తత్వం, కొండ శిలవ నోరు, డైనోసారిసు దంతాలు.
అయిపోయినాయండి.
ఇంకా అవలా.
పదవి పదవి.
పర్వతం అంత పొట్ట, సముద్రం అంత స్వార్థం, కులాల రొచ్చు, మతాల ఉచ్చు, ప్రాంతాల చిచ్చు, లంచాల బొచ్చు, ఇద్దరు వైఫులు, ముగ్గురు కీపులు, 30 రేపులు, 300 జీపులు, రౌడీల ట్రూపులు, గుండాల గ్రూపులు, ఏట కొడవళ్ళు, గండ్ర గొడ్డళ్ళు, నాటు బాంబులు, సారా పీపాలు, శిశు బ్యాంకు అకౌంటు, రిగ్గింగు టాలెంట్.
Sir, మీ వంశమే వరస్టు, మీ బంధువులంతా బరస్టు, ఆలోచనల రొస్టు, మీరు ప్రజాపాలిట ఎగ్జాసిస్టు. మీ గురించి ఇంతకన్నా చెప్పడం వేస్ట్. స్టాప్ అండి సార్.
చిన్న నీతి ముక్క చెప్పెళ్తా.
కట్లు.
సార్, మీ మాటలకి వాడికి మంటలెక్కింది. ఆడేమో మూర్చిపోయాడు, వీళ్ళిద్దరు నురుగులు కాసుకుంటున్నారు. మూర్తికి 3 సెకండ్ల దూరంలో ఉన్నారు. మీకు దండ పెడతా, వెళ్ళిపోండి సార్.
పల్లె పల్లెలా మీలాంటి సోంబేర్లు వర్ధిల్లాలా, మాలాంటోళ్లు మంత్రులై శాంబర్లో నిద్రపోవాలా.
అట్టగే మేము మారం, మీరు మారద్దు, ఈ దేశాన్ని మార్చొద్దు. అందరు ఎట్టాగున్నాం అట్టాగే ఉందాం.
జై మా పార్టీ, జై మా పార్టీ, జై మా పార్టీ, మళ్ళీ వస్తా.
జై జై మా పార్టీ, జై జై మా పార్టీ, జై జై మా పార్టీ.
వావ్, ఉయ్యాలే రెండు ఊపుదాం. ఉయ్యాల ఊపబడును, ఊపుకు రూపాయి. ఎవరైతే రాసింది?
మేమే. ఉయ్యాల బాగుందా? మీకోసం అరేంజ్ చేసాం. ఇంకా వెరైటీస్ ఉన్నాయి.
ఏంటవి?
మీకు అసలు గోరింటాకు ఎక్కడిది? మా చెట్టుదేగా కోసింది.
మీరు మా చెట్టు కరేపాకు దూసుకోలేదేంటి?
డిస్కషన్ వద్దు, చెట్టు మీద కాబట్టి డిస్కౌంట్ ఇస్తాం. పాతికొద్దు, 10 ఇవ్వండి. చెప్పండి, పెట్టమంటారా? బాపు గారు డిజైన్ వేసినట్టు వేస్తా.
ఏమక్కర్లేదు, ఇవ్వు.
ఈ చేతికి ఫ్రీ. ఎట్టా ఉంది?
Wow, beautiful.
మరి ఈ చేతికి 10.
నాకు ఈ చేతికి కూడా వేయవా? నాకు కూడా వేయవా?
నీ హ్యాండ్ లో దండెక్క బాగుంది.
నాకు కూడా వేయవా?
నీ లైఫ్ లైన్ హాట్ లైన్ బాగున్నాయి, ఫ్యామిలీ బాగుంటుంది.
నాకు కూడా వేయవా?
వేస్తా. నిన్ను లవ్ చేసిన అందరూ పైకి వస్తారు. రా, నీకు కూడా వేస్తా.
మాకు బాగా వేసి నువ్వు కూడా వేయించుకో.
నీ లవ్ లైన్ బాగుంది. ఇంకా కొద్దిగా ఉంది, నీ కాళ్ళకి పెట్టమంటావా?
మీ ఫ్రెండ్స్ మొహాలకు పెట్టది.
ఆగండి, మీ అందరి చేతులకి గోరింటాకుంది. ఆ ఉయ్యాలెక్కి రివ్వని ఊగితే అర నిమిషంలో ఆరిపోతుంది. ఏమంటారు?
మా వాళ్ళ లెక్క కరెక్ట్.
అయితే ఊగుదామే.
ఆగండి ఆగండి. ఊపుకు రూపాయి. ముందుకెళ్ళి వెనక్కొస్తే ఒక ఊపు, ఊపుకు రూపాయి.
ఇస్తా.
ఇస్తేనే ఊపుతాం.
అందరి చేతులకి గోరింటాకుంది, తీసేదట.
నేను తీస్తా.
అన్ని తీస్తా, నేను తీస్తా.
నేనైతే బాడీకి తగలకుండా తీస్తా.
ఎక్కడి నుంచి తీస్తా?
నాకు తెలీదా? నేను తీయలేక మన ఊపుతారా? వాళ్ళే తీసిస్తారు. ఎక్కడే? క్యాబేజీ పువ్వా, క్యాబేజీ పువ్వా, ఉయ్యాల ఊగేయవా.
ఇదేనమ్మా మువ్వ వేణుగోపాల స్వామి ఆలయం. ఈ స్వామి మీదనే క్షేత్రయ్య మహాకవి కొన్ని వేల పదాలు రాశారు. ఆ పదాలు మేము ఆడి పాడి అభినయించి ప్రాచుర్యంలోకి తీసుకొచ్చామమ్మా.
క్షేత్రయ్యకి అంత భక్తి కవిత్వం ఎలా వచ్చాయండి?
క్షేత్రయ్య అసలు పేరు వరదయ్య. చిన్నప్పుడు పని పాట చదువు సంధ్య లేక తిరుగుతుంటే తల్లిదండ్రులు వీడెలా బాగుపడతాడా అని బాధపడుతుండేవాళ్లుట. ఒకరోజు వరదయ్య ఈ గుళ్ళో కూర్చుని, ఏమిటి స్వామి నా జీవితం ఇలా చేశావని బాధపడుతుండగా స్వామి అనుగ్రహం కలిగింది.
వాసు, ఆ క్షేత్రీయ స్టోరీ నీ స్టోరీ ప్యారలల్ గా ఉన్నట్టుందే.
అవును గురు, ఆ గురువు గారు చెప్పింది వింటుంటే నువ్వు కూడా చాలా గొప్పవాడు అవుతావు అనిపిస్తుంది.
అదే భయంగా ఉందిరా.
ఈ కూచిపూడి చరిత్ర ఏంటండి?
ఆ నవాబుల పాలనలో అబుల్ హసన్ తానీషా ఈ కూచిపూడి భామాకలాపం చూసి ఆనందించి కూచిపూడిని నజరానాగా ఇచ్చాడమ్మా. ఒరేయ్,
అరే ఆయన దొరికితే అయిపోతాం.
ఇట్రా రారా రా.
వస్తున్నానండి.
నీ వ్యధవేషాలు మానవా? చక్కగా నాట్యం నేర్చుకుంటున్న అజయ్ని సర్వనాశనం చేశావు. ఎందుకు వచ్చావురా ఇక్కడికి? ఇంకెప్పుడు నీ మొహం చూపించుకో పోవతలకి. శ్రీకాకుళం కుర్రాళ్ళనే కాదమ్మా, మా ఊరు కుర్రాళ్ళను కూడా పాడు చేస్తున్నాడు ఒట్టి త్రాష్టుడు. రండమ్మా, పదండి పోదాం.
పొగరు వగరు ఉన్న ఫిగర్వి, ఎప్పుడు చూసినా ఫ్రెష్ కన్యలాగా ఉంటావు. నీ వయ్యారం నాకు వయాగ్ర, నువ్వే నాకు ఆగ్రా. బయట జనానికి నేను భగవంతుణ్ణి అయినా నీకు మాత్రం బానిసని.
ఒట్టి మాటలేనా, చేతలేమైనా ఉన్నాయా?
శృంగారంలో కంగారు పడకూడదు, నిదానమే ప్రధానం.
నీ నిదానంతో నాకు నిద్ర వస్తోంది.
పడుకో.
మరి నువ్వేం చేస్తావు?
కాళ్ళు పిసుకుతా, మెటికలు విరుస్తా. నువ్వు లేచిన తర్వాత ఏం చేయాలో ప్లాన్ చేసుకుంటా.
సన్నాసి అనిపించావు.
అవును, అందుకే నిన్ను కూడా మా ఫీల్డ్లోకి వచ్చేయమన్నా. మన రాష్ట్రంలో స్వామీజీలు ఎక్కువ, మాతాజీలు తక్కువ. నువ్వు కూడా మాతాజీగా మారిపోయావనుకో, మంచి గిరాకీ ఉంటుంది మార్కెట్లో.
మారితే ఏంటి లాభం?
మహామహానాయకులే వచ్చి నీ కాళ్ళ మీద పడతారు.
ఇప్పుడు నా కాళ్లే పిసుకుతున్నారుగా. అయినా దేవుళ్ళు పురాణాల గురించి చెప్పడానికి నాకేం తెలియదుగా.
నాకు మాత్రం తెలిసచ్చా. పొద్దున్నే టీవీ ఛానల్స్ లో అందరూ చెప్పే పురాణాలు విని అవే చెబుతుంటా. నాకు బాగా పాపులారిటీ రాలా, అలాగే నీకు కూడా పాపులారిటీ వస్తుంది. ఇసేళ్ళొక ముళ్ళు. హలో,
నేను మట్టయ్యని మాట్లాడుతున్నా.
అబ్బా, బెడ్ మీద మూడ్లో ఉండగా అడ్డం పడ్డావేంటయ్యా?
ఆ సోంబేరిగాడు అమ్మని నాన్నని పిలిపించి వాళ్ళ తోటకి పొలానికి వాస్తు బాగాలేదని, అందుకే కొడుకట్లా ఏడిచాడని చెప్పి వాళ్ళ పొలం నాకమ్మేలా చేయి.
సర్లే పెట్టి. నాకు 3 నెలలకు ఒకసారి మూడు వస్తుంది. ఇప్పుడు వచ్చింది, వీడు పాడు చేశాడు. మళ్ళీ ఎప్పుడో.
సోంబాబు, సోంబాబు
ఎక్కడున్నావురా?
ఒరే, మళ్ళీ చెట్టెక్కి పడుకున్నావా? నిద్దట్లో దొరికితే కింద పడతావురా.
చెట్టు మీద పడుకుంటే చింపాంజీ పడొచ్చు, ఎలుగుబంటి పడొచ్చు, నేను పడను.
ఆ సాములోరు పిలిచి మరీ చెప్పారా.
ఏం చెప్పాడు?
మన తోటకి పొలానికి వాస్తు వక్రించిందంట, అందుకే నువ్విట్ట తయారయ్యావంట.
ఒరే సోంబాబు, అది అమ్మేసి హాయిగా ఏదైనా వ్యాపారం పెట్టుకోరా. నీకు పెళ్లి చేస్తే కలిసి వస్తుందని చెప్పారా. పిల్లని కూడా చూసాం.
ఇది కూడా స్వామీజీ చెప్పాడా?
అవునరా.
వారిని దర్శించుకొని దండం పెట్టుకొని వస్తాను. హ్యాపీ.
గురుపాద క్షీరం పావనం శుభం.
పాలతో నా పాదాలు కడగటం కాదు, విరాళాలతో మీ పాపాలు కడుక్కోండి.
స్వామి, స్వామి, జీవిత పరమార్థం ఏమిటి?
అది తెలియాలంటే పందుల్లా తినకండి, గాడిదల్లా తిరక్కండి. గురువు దగ్గరికి గుర్రాల్లా పరిగెత్తుకురండి. ఏది జేబులో ఉన్నా ఎత్తి ఏనుగులా హుండీలో వేయండి.
బబుం ఫాట్. ఏయ్!
బాబా,
దిక్ దిక్ దిక్కారహ.
ఎవరు మీరు?
వించ పర్వతం మీద నీకు విద్య నేర్పించిన గురువుకి గురువునరా.
అంటే
గుగ్గురువు.
మీరుండాల్సింది మేరు పర్వతం మీద కదా.
ఆ మేరు పర్వతం మీద బోరు కొట్టి మీ ఊరికొచ్చానురా, చూస్తావే లే. కూర్చో.
వీళ్ళెవరు స్వామి?
వీడు హంగేరి నుంచి హఠయోగం నేర్చుకోవడానికి వచ్చాడు.
మరి వీరు?
వీడు కంబోడియా నుంచి వచ్చాడు కామశాస్త్రం నేర్చుకోవడానికి.
భక్తులారా, వీరు మా గుగ్గురువు. భక్తుల సందేహాలకు నవ్వుతూ నవ్విస్తూ సరదాగా సమాధానాలు చెబుతారు. మీరేదైనా అడగ.
తీసిన సినిమా.
All God bless you. <laughs> సంతోషం.
గురుభ్యో నమః.
గీతేరో బేటీ.
మీరు ఆశీర్వదించండి స్వామి.
God bless you my child. కాట్రుం కరందు ఉట్రుం.
అసలు మీరు ఇక్కడికి ఎందుకు వచ్చినట్లు స్వామి?
నీకు పోటీగా ఒక ఆశ్రమం పెడదామని.
నా పొట్ట కొట్టాలని ఎందుకు అనుకుంటున్నారు స్వామి?
నా కడుపులో మంట పెట్టావు గనక నాయనా.
నా సహస్రారానికి తాకేలా చెప్పండి స్వామి.
ఈ ఊళ్ళో సోంబాబు అనే కుర్రవాడి తోట పొలం వాస్తు బాగాలేదు, దాన్ని అమ్మేమని వాళ్ళ అమ్మా నాన్నతో చెప్పావా లేదా?
డొనేషన్ ఇచ్చే రియల్ ఎస్టేట్ భక్తుల కోసం బ్లాక్మెయిల్ చేశా.
ఆ కక్కుర్తే నీ పీక మీదకి తెచ్చింది. వెంటనే వెళ్ళి మీ తోట పొలం బంగారు గని మీ సోంబాబు వజ్రాల కొండ అని చెప్పాలి. అలా చెప్పకపోతే ఏం జరుగుతుందో తెలుసు కదా?
ఈ శూలం నా గొంతులో దిగుతుంది.
కాదు, ప్లేస్ మారుతుంది.
హారి సోంబేరి.